శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిచ్చే పవిత్రమైన రోజే ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. దేవతలకు ఉత్తరాయణం పగటి సమయంగా, దక్షిణాయనం రాత్రి వేళగా పేర్కొంటారు. ఉత్తర దక్షిణాలకు సంధిలో వచ్చే ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మీ సమయంగా అభివర్ణిస్తారు. ఎంతో పవిత్రమైన వైకుంఠ ఏకాదశి గురించి తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో subscribe to History Hub Telugu. అది కూడా పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితేనే. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. ఈ నెల మధ్యలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. శ్రీరంగనాథునిగా అవతరించిన శ్రీహరిని గోదాదేవి ధనుర్మాసంలో భక్తితో పూజించి తన భర్తగా పొందింది. రోజుకో పాసురంతో శ్రీమన్నారాయణుని స్తుతించిన గోదాదేవి ఆయనను ప్రసన్నం చేసుకుంది. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, స్వర్గద్వార ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ పేర్లు వెనుక వేర్వేరు కథలు పురాణాల్లో కనిపిస్తాయి. శ్రీ మహావిష్ణువు కొలువైన వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారు. దక్షిణాయనం ప్రారంభం ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. ఇలా మేల్కొన్న స్వామివారిని దర్శించుకోవడానికి పుష్యమాస శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకనే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోనికి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని అంటారు. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కలియుగ వైకుంఠమైన తిరుమలలో కూడా ఈ రోజు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుంది. ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు, అలాగే ద్వాదశి నాడు స్వామివారి పుష్కరణిలో జరిగే చక్ర స్నానాలను దర్శించిన భక్తులు పునీతులవుతారు. వైకుంఠ ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తుల విశ్వాసం. శ్రీ మహావిష్ణువు మధుకైటభులనే రాక్షసులకు ముక్తిని ప్రసాదించి వారికి వైకుంఠ ద్వార దర్శనం కల్పించింది ఈ రోజే. ఇదే రోజు మురాసురుడు అనే రాక్షసుడిని కూడా సంహరించారు స్వామివారు.
ఆ మురాసురుడు నివసించే ప్రదేశం అన్నం. అందుకే ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం చేయాలని, అన్నం అసలు తినకూడదని పండితులు చెబుతారు. వైకుంఠ ఏకాదశి నాడు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం ప్రకారం దశమి నాటి రాత్రి నుండే ఉపవాసానికి ఉపక్రమించాలి. ఏకాదశి నాడు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవిస్తూ ఆహారాన్ని దూరంగా ఉంచాలి. ఏకాదశి నాడు కేవలం ఉపవాసం ఉండడం మాత్రమే కాదు, ధ్యానంతోనూ జపతపాలతోనూ కాలం గడపమని సూచిస్తారు పెద్దలు. ఇక ఆ రోజు రాత్రి భగవన్నామస్మరణతో జాగరణ చేయాలి. ఆకలి రుచి ఎరగదు, అలాగే నిద్ర సుఖమెరగదు అని అంటారు కదా. అలా ఆకలి నిద్రలు రెండింటినీ తట్టుకొని వాటిని అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి వ్రత విశిష్టత. ఇక మరునాడు ద్వాదశి నాడు ఎవరికన్నా అన్నదానం చేసి ఆ తర్వాతనే ఉపవాసాన్ని విరమించాలి. ఏకాదశి అంటే పదకొండు, అంటే ఇందులో ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, అలాగే మనసు, వీటిని అదుపులో ఉంచుకొని వీటిపై నియంత్రణ సాధించడమే ఈ వ్రతం యొక్క ఆంతర్యం. మహాభారత సంగ్రామం తర్వాత ధర్మరాజును కలుసుకుంటాడు శ్రీకృష్ణుల వారు. యుద్ధం వలన కలిగే పాపాలను తొలగించి ఇహపర సుఖాలను ప్రసాదించే ఏకాదశి వ్రత అనుష్ఠానాన్ని తెలియజేస్తాడు. ఎవరు ఈ వ్రతాన్ని ఆచరిస్తారో ఆ వంశంలోని వారంతా సమస్త సుఖాలతో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొంది విష్ణులోకానికి చేరగలరని చెబుతాడు. ఇలాంటి మహోన్నతమైన ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలని సూచిస్తాడు. అంతేకాకుండా ఎవరైతే ముక్కోటి ఏకాదశి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తారో వాళ్ళకి మిగిలిన రోజుల కన్నా రెట్టింపు ఫలితం ఉంటుందట. ఈ విషయాల్ని మీరు మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కమెంట్స్లో ఓం నమో నారాయణాయ అని పెట్టండి. Thank you for watching.